జై బోలో సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. నమస్కారం అండి. ఈరోజు మనం శ్రీ సాయిబాబా పంచరత్న స్తోత్రం గురించి విందాం. ఇది ప్రతి గురువారం ఎంతో శ్రద్ధగా ఆ బాబాని తలుచుకొని మీరు కానీ చదివినట్టయితే మనసులో కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా నమ్మిన వారిని ఆ సాయిబాబా ఎన్నడూ విడిచిపెట్టడు. మనస్ఫూర్తిగా ఒక్కసారి శ్రీ సాయిబాబా రావయ్యా అని పిలవండి. ఆయన వెంటనే వచ్చి మీ కష్టాలన్నీ తీరుస్తాడు. ఇప్పుడు ఈ పంచరత్న స్తోత్రం ఏమిటనేది మనం చదువు. ప్రత్యక్ష దైవం ప్రతిబంధ నాశనం సత్యస్వరూపం సకలార్తి నాశనం సౌఖ్యప్రదం శాంత మనోజ్ఞాన రూపం సాయినాథం సద్గురుం చరణం నమామి. ఇంకొకసారి విందాం. ప్రత్యక్ష దైవం ప్రతిబంధ నాశనం సత్యస్వరూపం సకలార్తి నాశనం సౌఖ్యప్రదం శాంత మనోజ్ఞాన రూపం సాయినాథం సద్గురుం చరణం నమామి. భక్తవనం భక్తిమతం శుభజనం ముక్తిప్రదం భక్త మనోహరం విభుం జ్ఞాన సుశీల రూపిణిం సాయినాథం సద్గురుం చరణం నమామి. భక్తవనం భక్తిమతం శుభజనం ముక్తిప్రదం భక్త మనోహరం విభుజం జ్ఞాన సుశీల రూపిణిం సాయినాథం సద్గురుం చరణం నమామి. వేదాంత వేద్య విమలంతరంగం ధ్యానాధిరూఢం వరసేవ్య సద్గురుం త్యాగి మహల్సాపతి సేవితగ్రం సాయినాథం సద్గురుం చరణం నమామి. వేదాంత వేద్యం విమలాంతరంగం ధ్యానాధిరూఢం వరసేవ్య సద్గురు త్యాగి మహత్సలపతి సేవితగ్రం సాయినాథం సద్గురుం చరణం నమామి. ప్రతిగ్రామే జాతం వర షిరిడీగ్రామ నివాసం శ్రీ వెంకటేశ మహర్షి శిష్యం శంకరం శుభకరం భక్తిమతం సాయినాథం సద్గురుం చరణం నమామి. ఇంకొకసారి విందామండి. ప్రతిగ్రామే జాతం వరషిరిడీ గ్రామ నివాసం శ్రీ వెంకటేశ మహర్షి శిష్యం శంకరం శుభకరం భక్తిమతం సాయినాథం సద్గురుం చరణం నమామి. కారుణ్యమూర్తి కరుణాయతక్షం కరరే మభ్యర్థిత దశవర్గం కామాది షడ్వర్గజితం వరణ్యం సాయినాథం సద్గురుం చరణం నమామి. ఇంకొకసారి విందాం. కారుణ్యమూర్తి కరుణాయతక్షకరరే మభ్యర్థిత దశవర్గం కామాది షడ్వర్గజీతం వరణ్యం సాయినాథం సద్గురుం చరణం నమామి.
జై బోలో శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై బోలో శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇది అండి శ్రీ సాయిబాబా పంచరత్న స్తోత్రం. అందరూ దీన్ని విని చక్కగా దీన్ని రోజు స్మరించి మీ అందరికీ శుభం కలగాలని, అందరికీ ఆ సాయిబాబా ఆశీస్సులు అందాలని మనసారా కోరుకోండి. ఓం సాయిరామ్.